జూలై 12న రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ చిన్న కొడుకు అనంత్ అంబానీ తన చిన్ననాటి స్నేహితులైన రాధికా మర్చెంట్ని వివాహం చేసుకున్నారు. ఈ ఏడాది ప్రపంచంలో జరిగిన అతి ఖరీదైన వెడ్డింగ్ అనంత్ అంబానీ రాధికా మర్చెంట్లదనే చెప్పొచ్చు. వీరి వివాహం ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ వివాహానికి మన టాలీవుడ్ నుంచి రామ్ చరణ్, మహేష్ బాబు, వెంకటేష్ పలువురు సెలబ్రిటీస్ అటెండ్ అయ్యారు. ఈ పెళ్లి వేడుకలో అనంత్ అంబానీ ప్రత్యేకంగా డిజైన్ చేసిన ఆరెంజ్ కలర్ షేర్వాణి ధరించారు. ఇక పెళ్లి కూతురు రాధికా మర్చెంట్ వేసుకున్న దుస్తులు అయితే హాట్ టాపిక్ గా మారాయి. మనీష్ మల్హోత్రా డిజైన్ చేసిన స్పెషల్ డిజైన్ వేర్ లో రాధికా మర్చెంట్ చాలా చూడముచ్చటగా ఉందనే చెప్పాలి. రాధికా డ్రెస్ నిజంగా బంగారంతో డిజైన్ చేయడం విశేషం. బ్రొకెట్ సిల్క్ లెహంగాలో బెనారసీ బ్రొకెట్ డిజైనింగ్ కనిపించింది. లెహంగా బ్లౌజులన్నీ కూడా బెనారసీ సిల్క్ దుప్పటాతో తయారు చేశారు. రాధికా ధరించిన దుప్పటా మొత్తం నిజమైన బంగారం ఎంబ్రాయిడరీతో డిజైన్ చేశారు. ప్రస్తుతం రాధికా మర్చెంట్ ధరించిన వజ్ర వైడూర్యాలన్న నగలన్నీ కూడా రాధికా కుటుంబానికి వంశ పారంపర్యంగా వస్తున్న నగలు కావడం విశేషం. తన అక్క అంజలి మర్చెంట్ కూడా వీటిని తన పెళ్లికి ధరించింది. అలాగే ఈ పెళ్లి వేడుకల్లో ముఖేష్ అంబానీ భార్య నీతా అంబానీ ధరించిన గాగ్రా కూడా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా నిలిచింది. బంగారాన్ని పొదిగిన ఎన్నో కోట్ల విలువ చేసే దుప్పట అందరినీ ఆకర్షించిందనే చెప్పాలి. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ల వివాహానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. అలాగే అనంత్ అంబానీ ఫ్యామిలీ అంతా స్పెషల్ గా డిజైన్ చేయించుకున్న డ్రెస్సెస్ కూడా నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి.